మేము చిన్నప్పటి నుంచి మగ్గమే నేస్తున్నాం, 10 ఏళ్ళ పిల్లల నుంచి. అలా ఉచిత కరెంట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
మీ పేరేంటమ్మా?
అన్నపూర్ణ.
ఇక్కడేనమ్మా? మీరు ఎక్కడ ఉంటారు?
టిడ్కో ఇల్లు.
టిడ్కో ఇల్లులో ఉంటారు. ఇప్పుడు ఎన్ని యూనిట్లమ్మా ఫ్రీగా ఇచ్చేది?
200 యూనిట్లు.
మీకు ఎన్ని యూనిట్లు అవుతుందమ్మా సుమారుగా?
ఏమో నాకు తెలియదు.
ఇప్పుడు ఎంత కడుతున్నారమ్మా బిల్లు?
ఇప్పుడు 150 రూపాయలు కడుతున్నాను.
అయితే ఇక ఫ్రీయే మీకు.
సంతోషం అండి, చాలా సంతోషం అండి. ధన్యవాదాలు. కాటను పాలు. ప్రతాప్.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి నగరంలోని రాజీవ్ గృహకల్ప వద్ద గల చేనేత కార్మికుల మగ్గాల సముదాయాల వద్ద ఉన్నాం. ఇక్కడైతే పండుగ వాతావరణం కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఉచితంగా 200 యూనిట్ల విద్యుత్ పథకం ఆగస్టు 7వ తేదీ నుంచి అమల్లోకి తెస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దీంతో చేనేత వాడల్లో ఆనందోత్సవాలు వెల్లివిరుస్తున్నాయి. రత్నాల చెరువు, రాజీవ్ గృహకల్ప, టిడ్కో గృహాలు, డాక్టర్ ఆంజనేయ కాలనీ తదితర చేనేత వాడల్లో హర్షాతిరేకం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం రాజీవ్ గృహకల్పలోని చేనేత కార్మికుల మగ్గాల సముదాయాల వద్ద టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
మనం అనేక కష్ట నష్టాలని అనుభవించాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో. చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మరి ఏదైతే చేనేత కార్మికుల్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల్ని ఆదుకుంటానని ఆ రోజున ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో దాన్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పటికీ దాదాపు 92,000 మందికి కుటుంబాలకు పైగా చేనేత కార్మిక కుటుంబాలకి 200 యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వాలి ప్రతి నెల అనేది నిర్ణయించారు. దాన్ని ఆగస్టు 7 చేనేత దినోత్సవం రోజు మరి అమలు చేయాలని అనుకున్న ఇది చాలా మంచి శుభపరిణామం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మరి ఒక్కటొక్కటిగా ఇవాళ మీ అందరికీ తెలుసు, కరెంటు బిల్లులు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు విధానాల వల్ల ఏ రకంగా మనకు బిల్లు పట్టుకుంటే చేతులు కాలుతున్నాయో మరి ఆ పరిస్థితి నుంచి బయట వేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మనకి మంగళగిరిలో మరి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి గౌరవ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం మరి ఇది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. ఇది సామాన్యమైన విషయం కాదు. 125 కోట్ల రూపాయలు మరి ప్రతి నెలా కూడా దీనికి వెచ్చించాల్సిన అవసరం ఉంది. కనుక ఇది మీ అందరూ కూడా గమనంలో తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పేద ప్రజలకి మరి అన్ని విధాలా ఆదుకునేందుకు ఏ విధంగా వ్యవహరించాలో ఆ విధమైనటువంటి విధానాలను ఇవాళ చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని మరి కూటమి ప్రభుత్వం మరి మీకు అనేక సేవలు అందిస్తూ ముందుకు వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, సూపర్ 6 పేరుతో ఏదైతే ఆయన మీకు సంక్షేమ పథకాలు అమలు చేయాలనుకున్నారో వాటిని అమలు చేసి చూపించారు. మీకు ఏదైతే 3000 ఉన్నటువంటి పెన్షన్ ఒకేసారి గత ప్రభుత్వం లాగా 1000 రూపాయలు పెంచి 2000 3000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు పట్టింది వాళ్ళకి 1000 రూపాయలు ఇవ్వడానికి. కానీ చంద్రబాబు గారు అన్న మాట ప్రకారం వచ్చిన నెల రోజుల్లోనే దాన్ని 3000 నుంచి 4000 చేశారు. అంతేకాదు, ఉచిత బస్సు మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం మొత్తం కూడా మీరు ఉచితంగా తిరిగేందుకు రేపు ఆగస్టు 15 నుంచి అమలు చేయబోతున్నారు. అలాగే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు 3 అది కూడా అమలు చేస్తున్నారు. ఈ రకంగా ఆయన ఏదైతే అన్నారో వాటిని అమలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అప్పులు పాలు చేసి మరి కోలుకోలేని దెబ్బతీసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి దాని నుంచి బయటపడేందుకు అనేక కష్టాలు అనిపిస్తున్నారు ఇవాళ చంద్రబాబు గారు. దానికోసం నేను సింగపూర్ వెళ్ళి అనేక కంపెనీలు ఇక్కడ తీసుకురావడం కోసం మరి వారం రోజులు అక్కడ ఉన్నారు. 45,000 కోట్ల రూపాయల పెట్టుబడులను తీసుకొస్తున్నారు. ఇది ఎంతో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు రావడానికి తపన పడుతున్నటువంటి ప్రభుత్వం ఇది. చేనేత కార్మికులు ఇవాళ పండగ రోజు మనం అందరం కూడా ప్రభుత్వాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. వారికి మరి కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అందరూ కూడా చప్పట్లు కొట్టవలసి.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి ఆలోచనతో ఆయన ఒక ఉన్నటువంటి విజన్తో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. మరి ఆయన చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి చేనేత వర్గాలకి కాకుండా అన్ని వర్గాలకు కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న సంగతి మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మనకి చేనేతలకి మీద నారా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము, ప్రేమ ఉన్నది. దానికి అనుగుణంగానే గతంలో మనకి ఎవరికి ఇవ్వనటువంటి 50 సంవత్సరాలకి వృద్ధాప్య పింఛను చేనేతలకి ఇవ్వటం జరిగింది. ఆ విధంగా గతంలో అనేక కార్యక్రమాల్లో చేనేతలకి ఆయన ప్రాధాన్యత ఇవ్వటం, మరి అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రత్యేకంగా చేనేతలు ఇబ్బంది పడతా ఉన్నారు. వారిని ఏదో విధంగా ఆదుకోవాలనే సదుద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి చేనేతలందరికీ కూడా ఉచితంగా 200 యూనిట్లు ఇస్తానన్న మాటని మరి సంవత్సరంలో దాదాపు అంటే 13 నెలల్లో అమలు చేయటం జరిగింది. మరి ఉచిత విద్యుత్తు చేనేతలకి ఇస్తామని అనౌన్స్ చేసిన సందర్భంగా చేనేతలు చాలా హర్షాతిరేకలు మరి తెలియపరుస్తూ ఉన్నారు. మనందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా ధన్యవాదాలు చెప్పి వారిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం కాపాడుకుంటా ఉంటే మనకి అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఎప్పుడు కూడా అండగా ఉందాము.
మార్పు అనేది ఎంత వచ్చిందో ఒక్కసారి మీరు గమనించండి. ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉంది. గ్యాస్ బండలని, మరి రకరకాల బియ్యం అని రకరకాల చాలా పథకాలు ఉన్నాయి, అన్నీ చేసేశారు, చేస్తున్నారు. చెప్పకుండా చేశాడు లోకేష్ బాబు. కాస్త ఎక్కువ 4 వర్షాలు కురిస్తే మనం కనీసం 25 కిలోల బియ్యం అన్నా ఇస్తే సంతోషపడేవాళ్ళు. 10,000 రూపాయలన్నా ఇస్తాడా ఇవ్వడా అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్న టైములో ఒక్కసారిగా ఆయన 50 కిలోలు బియ్యం ఇచ్చాడు, 25,000 రూపాయలు ఇచ్చాడు. చేనేత కార్మిక వర్గానికి కావాల్సినటువంటి సదుపాయం ఇది. ఒక్కసారి కుటుంబాలు సంతోషంగా తెప్పరిల్లుకున్నాయి.
బియ్యం మొయ్యలేక మనం ఆటోలతో తెచ్చుకున్నాం. సంచులు బస్తాలు ఏం పనికిరాలు, మనం మొయ్యలేకపోయాం. అంతటి మహానుభావుడు మనం గెలిపించుకున్న లోకేష్ బాబు ఎప్పుడు కూడా ముఖ్యంగా ఆయన చూస్తున్నది ఈ నియోజకవర్గంలో చేనేత వర్గీయుల గురించి, బీసీల వర్గాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. మంచి మంచి విధానాలను రూపొందించాడు. ఒక్కసారిగా కనపడవు. ఎందుకంటే దుర్మార్గుడి పాలన చూసే మనం 5 సంవత్సరాలు చేనేత రంగాన్ని శాంతం భూస్థాపితం చేశాడు. ఏమిటైతే అదంటే ఆపుకో పరిస్థితి లేదు. సహకార సంఘాల వ్యవస్థని నాశనం చేశాడు. మనకిచ్చేటువంటి వృద్ధాప్య పెన్షన్ కానీ చేనేత పెన్షన్ కానీ చాలా వరకు పెట్టుకోవడానికి అవకాశం లేకుండా చేశాడు. ఇవాళ మన వాళ్ళు తీసుకురండి, ఎవరున్నారో చెప్పండి, పెట్టుకోండి, అప్లై చేసుకోండి, మేము ఇస్తామంటున్నాడు. ఆపుకొని కానీ ఇవాళ సహకార వ్యవస్థను కానీ అట్లా పైకి తీసుకొస్తున్నాడు. అధపాతాళానికి తొక్కేసినటువంటి ఆ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వంలోనిటువంటి ఆ విధానాన్ని కూడా ఇవాళ ఆయన చక్కగా ప్లానుగా పద్ధతిగా తీసుకొచ్చి దానికి ఒక రూపురేఖలు సృష్టించి దానికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది, మనకు కావాల్సింది, మనం కోరుకునేది కూడా ఏమిటంటే మన వర్గానికి వర్గాలకి మంచి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చేశాడు, ఆచరణలో చేసి చూపించాడు, చూపిస్తానికి బాటలు వేసేశాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కానీ, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని కానీ, కూటమి ప్రభుత్వాన్ని కానీ మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. వీటిని మనం గెలిపించుకుందాం, నిలబెట్టుకుందాం. మరి ఇన్ని పథకాలు అందించినటువంటి ఈ ప్రభుత్వం, చేనేత కార్మికులు ఎవరూ కూడా కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 200 యూనిట్ల కంటే మించి మనం కాల్చుకుంటామా? ఒకవేళ కాల్చుకుంటే కొద్దిగా కడతాం, అది వేరే విషయం. ఎంత సౌలభ్యం అండి, ఎంత సౌకర్యం అండి. ఏ ప్రభుత్వంలోనైనా మనం చూసామా? స్వతంత్రం వచ్చినాక, ఎన్నికల రంగం బిగినైనాక ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ప్రభుత్వం కానీ, ఏ మినిస్టర్ కానీ ఇటువంటి సదుపాయాలు అందించారా? అది అందించగలిగినటువంటి స్థితి గతి ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు అని మీకు మనం చేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ముందు చేనేతలను ఉద్దేశించి చేనేత కార్మికులకు అందరికీ కూడా 200 యూనిట్లు ఉచితంగా అమలు చేస్తామని హామీ ఇచ్చారో ఆ హామీని ఈ నెల 7వ తారీఖున జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ నెల నుంచే కూడా చేనేతలందరికీ కూడా వర్తించే విధంగా జీవోని జారీ చేయటం కూడా ఇది ఒక శుభసూచకంగా నేను భావిస్తా ఉన్నాను. ఏదైతే బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి అందుబాటులో ఉన్నాయో
వారి రుణం తీర్చుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని చేనేత వర్గీయులుగా మేమంతా కూడా చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ ఉన్నాం. నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి వారసత్వంగా మనం మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నటువంటి చేనేతలకు అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తూ చేనేతను నేషనల్ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ చేనేతలు ఇంకా అభివృద్ధిలోకి చెందాలి అంటే వారికి సరైన, ఇప్పటికే మనం అంతా నిష్ణాతులంగా పనిచేస్తూ ఉన్నాం, ఇంకా సరైన శిక్షణ కావాలని చెప్పి వీవర్శాలను ఏర్పాటు చేసి దేశంలోనే గర్వించదగ్గ టాటా తనేరా గ్రూప్స్తో టైఅప్ అయ్యి మన మంగళగిరి నుంచి తయారయ్యే ప్రతి చేనేత చీర కానీ డ్రెస్ మెటీరియల్ కానీ ప్రతి వస్త్రాన్ని కూడా దేశ విదేశాల ద్వారా దేశ విదేశాలకు వెళ్ళే విధంగా ఆయన ప్రయత్నించడం, వారందరికీ చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, లోకేష్ గారికి కానీ, కూటమి ప్రభుత్వానికి చేనేత కుటుంబం తరపు నుంచి నా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, BCCL రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమ్మరావు, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు వంగర హనుమాన్, సీనియర్ నాయకులు ఓట్ల శ్రీమన్నారాయణ, పొట్లాబత్తుని లక్ష్మణరావు, జంజనం వెంకట సుబ్బారావు, బూదాటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని స్వీట్లు పంపిణీ చేశారు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా.
లోకేష్ గారు చేనేత కార్మికులకి కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తున్నారండి. కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు శ్రీలక్ష్మి. మేము రాజీవ్ కల్ప షెడ్లో నేస్తున్నాము, మగ్గం నేస్తున్నాము. మేము గత 10 సంవత్సరాల నుంచి మగ్గం నేస్తున్నామండి. చాలా ఇబ్బంది పడుతున్నాము, మగ్గం నేస్తా కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇది మనసులో పెట్టుకొని మాకు చేనేత కార్మికులందరికీ 200 జీవోని కరెంట్ని వాటి నుంచి విడుదల చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగా మేము ఈ ప్రభుత్వంలో ఇలాంటి ఎప్పుడు ఆశించలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరిగింది. ఇలాగ మన కుటుంబాలందరికీ కరెంటు బిల్లు ఫ్రీగా వేయటం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరిగింది. IT శాఖ మంత్రి లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్, డిప్యూటీ చైర్మన్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు అండే వెంకట నాగరామలక్ష్మి, మాజీ కౌన్సిలర్ని. మేము ఇక్కడ ఆరో షెడ్లో మగ్గం నేస్తున్నాము. మాకు ఇప్పుడు ఈ ఉచిత విద్యుత్ సందర్భంగా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. దీనివల్ల చాలామంది చేనేత కార్మికులు కొంతవరకైనా భారాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లోకేష్ గారికి, ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండె.
పోతున్నాం. నెలకు 300 వస్తుంది కరెంటు బిల్లు.
వస్తుందా?
లైట్ వేయను.
ఊరినే ఏం కదమ్మా, వెలుతురు కోసం వేస్తారు.
అసలు లైట్ వేయకుండా నేస్తా నేను. ఇప్పుడు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి లైట్ లేదు.